Welcome to T J News channel.
ఈ ప్రాంతాల్లో కార్మికులకు ఎలాంటి ఆ సౌకర్యాలు లేకుండా కార్మికులు అనేక ఇబ్బందులు పడుతూ పనిచేస్తూ రెక్కాడితే డొక్కాడని కార్మికులు పనిచేస్తున్న సందర్భాల్లో వాళ్లకు సేఫ్టీ ప్రికాషన్స్ వాడకుండా ఏదైతే సంబంధిత మున్సిపాలిటీ అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇస్తున్నారో, ఏదైతే పర్మిషన్ ఇచ్చిన పర్మిషన్ ఎలాంటి పర్మిషన్ అంటే అక్కడ సెల్లార్కు పర్మిషన్ లేదు, కానీ అక్కడ సెల్లార్ తను తవ్వుతా ఉన్నారు. సెల్లార్ తవ్వుతున్న సందర్భంలో ఏదైతే అక్కడున్న కాంట్రాక్ట్ కానివ్వండి, అక్కడున్న ఇంజనీరింగ్ కానివ్వండి, ఏదైతే ఈ కార్మికులను తీసుకొచ్చిన కార్మికుల యాజమాన్య కార్మికులు తీసుకొచ్చిన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈరోజు అక్కడ కార్మికులు చనిపోయినని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటున్నామంటే కార్మికులు సుదూర ప్రాంతాల నుంచి ఏదైతే చింతల మానేపల్లి నుంచి వచ్చేసి ఈరోజు ముగ్గురు కార్మికులు ఒక్కడికక్కడే మరణించారు. అదేవిధంగా ఒక కార్మికుడు తను ఏదైతే పరిస్థితి సీరియస్గా ఉన్న సందర్భం ఉంది. కాబట్టి సంబంధిత కాంట్రాక్ట్ అధికారులు వెంటనే రావాలి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా ఏదైతే పర్మిషన్ ఇచ్చిన మున్సిపాలిటీ అధికారులలో వాళ్ళ నిర్లక్ష్యం ద్వారానే సెల్లార్కు ఎలాంటి పర్మిషన్ లేదు, కానీ సెల్లార్కు సెల్లార్లు తవ్వుతూ ఉంటే మున్సిపాలిటీ అధికారులు నిమ్మకు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. వాళ్ళు డబ్బే ధనార్జయంగా వ్యవహరిస్తున్న సందర్భం ఉంది. కాబట్టి చనిపోయిన ఏదైతే కుటుంబాలు ఉన్నాయో అంతేకాదు దాదాపు సిక్స్త్ ఫ్లోర్ వరకు కూడా దానికి వితౌట్ పర్మిషన్తో కూడా కొన్ని సందర్భాలు నడుస్తూ ఉన్నాయి. అట్లా ఏదైతే చనిపోయిన కార్మికులు ఉన్నారో ప్రతి కార్మికుడి కుటుంబానికి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించే విధంగా సంబంధిత అధికారులు కానివ్వండి, అదేవిధంగా కలెక్టర్ కానివ్వండి తక్షణమే చర్యలు చేపట్టాలని, ఏదైతే దానికి సంబంధించిన కాంట్రాక్టర్ ఉన్నారో తనపైన వెంటనే క్రిమినల్ కేసు పెట్టి జైలుకు పంపించాలని మేము ఐఎఫ్టీయూగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.